ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము వారాహీదేవి అమ్మవారి గురించి అయితే మనము విందాము. ఈ రోజు నుంచి ప్రారంభమయ్యి పద్నాలుగో తేదీ వరకు అమ్మవారి నవరాత్రులు ముగుస్తాయన్నమాట. అందువల్ల ఈ రోజున మనం వారాహీదేవి అమ్మవారి గురించి అయితే మనము విందాము. రాత్రి సమయంలో ఈ అమ్మవారిని పూజిస్తారనమాట. అయితే మనం స్వతంత్రంగా ఈ అమ్మవారిని అయితే పూజించకూడదు. ఎటువంటి పూజా కార్యక్రమాలు అయితే మనం చేయకూడదు. గురువు గారు ఉపదేశం పొంది గురువు ముఖతహానే మనము అన్నీ చేసుకోవాలన్నమాట. మనం స్వతంత్రంగా అయితే చేయకూడదు. అయితే స్తోత్రాలు అలాంటివి చదివినా అమ్మ మనపై కరుణ చూపిస్తుంది. అమ్మవారి స్తోత్రాలు, అష్టోత్తరాలు, తర్వాత అమ్మవారి కొన్ని నామాలు ఉంటాయన్నమాట. అవి కనుక చదువుకున్న మనపై అపారమైన కరుణ అమ్మవారు చూపిస్తారనమాట. అయితే మనకి నాలుగు నవరాత్రులు అనేవి ఉంటాయి. అంటే దేవి నవరాత్రులని, గణపతి నవరాత్రులని ఇలాంటివి ఉన్నాయి కదా. దాంట్లో ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రులు అతి ముఖ్యమైనవి అన్నమాట. శ్రీ విద్య గుప్త విద్యల్లో ఇది ఒక చాలా ప్రధానమైందనమాట. వీటిని గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. పూరి జగన్నాథ స్వామి నవరాత్రులు కూడా అని అంటారనమాట. అయితే ఈ అమ్మవారు కనుక పూజిస్తే మనకి ఎటువంటి ఫలితములు ఉంటాయి, అమ్మవారు మనం ఏ విధంగా సేవించుకోవాలి, తర్వాత అమ్మ మనపై ఎటువంటి ఫలితములు మనకి ఇస్తుంది అనేటువంటి విషయాలన్నీ కూడా మనము ఈ రోజున అయితే విందాము. ఓం శ్రీమాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః. వారాహీదేవి నవరాత్రులు ఆషాఢమాస పాడ్యమి నుంచి నవమి వరకు వచ్చే నవరాత్రులను శ్రీ వారాహి నవరాత్రులు అని పిలుస్తారు. శ్రీ లలితాదేవి యొక్క దండనాయిక, సేననాయిక ఈ వారాహి మాత అనమాట. ఈమె రక్షణ శక్తి. ఎంతటి ఘోర కష్టాల్లో ఉన్న వారినైనా సరే ఈ తల్లిని సే స్మరించినంత మాత్రాన ఉద్ధం ఉద్ధరింపబడతారని శాస్త్రవచనం. మనకు శ్రీ విద్యా సంప్రదాయాల్లో గల నాలుగు ముఖ్య నవరాత్రుల్లో ఆషాఢంలో వచ్చే వారాహి నవరాత్రి ఒకటి. వారాహీదేవి లలిత యొక్క రథ, గజ, తురగ సైన్య బలాలు అన్ని వారాహి యొక్క ఆధీనంలో ఉంటాయి. అందుకే ఆవిడను దండనాథ అన్నారు. ఈమె రక్షణ శక్తి. ఎంతటి ఘోర కష్టాల్లో ఉన్న వారినైనా ఈ తల్లి స్మరించినంత మాత్రాన ఉద్ధరింపబడతారని శాస్త్రవచనం. ఆషాఢ నవరాత్రులు అమ్మవారి అనుగ్రహం కోసం పూజించాలి. ఆమె భూదేవికి మరో రూపం, వరాహస్వామి యొక్క స్త్రీ రూపం, లలితాదేవి యొక్క దండనాయకి ఈవిడి దండక రూపంలో వారాహి మాత అన్నమాట. ఈమె అన్యాయాన్ని ఎదిరించి చెడును శిక్షించి ఆశ్రితులను రక్షణ ఇచ్చే దేవత. ముఖ్యంగా ఈమెను ప్రార్థిస్తే అవమానాలు అనేది కలగనీయకుండా చేస్తుంది అమ్మవారు. శత్రు సంహారం జరుగుతుంది. రైతు క్షేమం కోసం చేసే పూజ వెంటనే అనుగ్రహిస్తుంది. పాడి పంటలు, నీటిని అనుగ్రహిస్తుంది. ఈ తల్లి మంత్రం సిద్ధిస్తే జరగబోయేది స్వప్నంలో ముందుగానే సూచిస్తుంది అమ్మవారు.
వారాహి దేవత మాతృకా దేవత. సముద్రపు లోతుల్లో దాటి పెట్టబడిన భూమిని బయటకు తెచ్చిన అవతారం. అమ్మ స్వరూపాన్ని గమనిస్తే వరాహ ముఖంతో అష్టభుజాలతో శంఖ చక్రహల అంటే నాగలి, ముసల అంటే రోకలి, పాస అంకుశ వరద అభయ హస్తాలతో ప్రకాశిస్తూ మనకు దర్శనమిస్తుంది. అమ్మ మహావారాహి బృహద్వారాహి యొక్క బృహద్వారాహి యొక్క స్వరూపం అమ్మవారు. ఇంకా లఘువారాహి, స్వప్నవారాహి, ధ్రుమవారాహి, కిరాత వారాహిగా అమ్మ ఉపాసకులు పూజలు అందుకుంటుంది. అలాగే వారాహి కూడా మనిషిలో దాగి ఉన్న ఆత్మతత్వాన్ని బయటకు తెచ్చి యోగ సిద్ధిని ఇవ్వగల విద్య. అతి బలవత్తరమైన శక్తి, సమస్యలను కూకటి వేళ్లతో పెకలించి పారేయగలగలదు. ఈ తల్లిని రాత్రి వేళల్లో పూజించాలి. శక్తికి ఉన్న ఏడు ప్రతిరూపాలే సప్తమాతృకలు. వీరే బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. దుష్ట శిక్షణ కోసము భక్తులకు కాచేందుకు ఈ సప్తమాతృకులు సిద్ధంగా ఉంటారు. వీరిలో ఒకరైన వారాహి దేవత వరాహుని శ్రీతత్వం. వారాహి రూపము ఇంచుమించు వరాహమూర్తిని పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయలు నల్లని మేఘవర్ణంలో ఉన్నట్లు పేర్కొంటారు. సాధారణంగా ఈ తల్లి వరాహ ముఖంతో ఎనిమిది ఎనిమిది చేతులతో కనిపిస్తుంది. అభయ వరద హస్తాలతో శంఖము, పాసము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది అమ్మవారు. గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. వారణాసిలో ఉన్న ఈమె ఆలయానికి ప్రత్యేకత ఎక్కువ. ఈమె వారణాసికి గ్రామదేవత కూడా. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామాల్లో కనిపిస్తుంది. ఆ ఆ లలితాదేవి తరపున పోరాడేందుకు కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలిగా నిలుస్తుంది వారాహిదేవి. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతం అవుతుందని తరతరాలుగా నిలిచి ఉన్న నమ్మకం. వారాహిదేవి పేర ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల భయాలు, సకల జయాలు సిద్ధిస్తాయి అన్నది భక్తుల యొక్క అనుభవమయ్యే విషయం అన్నమాట. వారాహి అనగా భూదేవి, ధాన్యలక్ష్మి. ఆవిడ తన చేతిలో నాగలి రోకలి ధరించి ఉంటుంది. వీటిల్లోని ఆంతర్యం ఏంటంటే రోకలి ధాన్యం నుంచి పొట్టు వేరు చేయడానికి వాడతాం. అలాగే మన జన్మాంతరంలో చేసిన కర్మలను అమ్మవారు వేరు చేస్తుంది. అలాగే భూమిని విత్తనం వేసే ముందు తయారు చేయడానికి వాడతాం. అలాగే అమ్మ కూడా మన బుద్ధిని నిష్కామ కర్మ వైపు వెళ్ళేలాగా ప్రేరణ చేస్తుంది. పరాశక్తిలోని సౌమ్యం శ్యామలమైతే ఉగ్రం వారాహి. శ్రీ విద్య గద్యంలో అహంకార స్వరూపం దండనాథ సంసేవితే బుద్ధి స్వరూప మంత్రన్యప సేవితే అని లలితా సహస్రనామంలో కీర్తిస్తారు, అని లలితని కీర్తిస్తారు. దేవి కవచంలో ఆయురక్షిత వారాహి అన్నట్లు ఈ తల్లి ప్రాణ సంరక్షణి, ఆజ్ఞాచక్రం ఆవిడ నివాసం అనమాట. ప్రకృతి పరంగా చూసినట్లయితే ఈ సమయంలో వర్షం కురుస్తుంది. రైతులు భూమిలో విత్తనాలు చల్లడానికి తయారవుతారు. దేశం ధాన్యంతో సుభిక్షంగా ఉండాలని దాని లక్ష్మి స్వరూపమైన వారాహిని ప్రార్థన చేయడం జరుగుతుంది. అమ్మ ఉగ్రంగా కనబడినప్పటికీ బిడ్డను కంటికి రెప్పలా కాపాడే కన్న తల్లి ముఖ్య ప్రాణ రక్షిణి హయగ్రీవ స్వామి అగస్త్యుల వారికి చెప్పిన వారాహి నామ అవి ఏంటంటే విందాం. పంచమి దండనాథ సంకేత సమయేశ్వరి సమయ సంకేత వారాహి పౌత్రిణి వాత్రాళి శివ ఆజ్ఞ చక్రేశ్వరి అరిగ్ని. ఇవి అగస్త్యుల వారికి చెప్పిన వారాహి నామాలు అనమాట. దూర్తానామవతి దూరావార్తే శేషవలగ్న కమనీయ ఆర్తాళి శుభధాత్రి వార్తాళి భవతు వాంఛితార్థయ సర్వం శ్రీ వారాహి అంటే దండిని చరణ చరణార విందార్పణమస్తు. ప్రతి మనిషిలోను వా వారాహి శక్తి నాభి ప్రాంతంలో ఉండి మణిపూర స్వాధిష్టాన మూలాధార చక్రాలను ప్రభావితం చేస్తుంది. వారాహిదేవి కవచం పారణ చేస్తే ఎంతటి కష్టమైన ఎంతటి కష్టమైన పనైనా త్వరగా పూర్తయిపోతాయి. బౌద్ధ మతం వారు వ్రజవారాహి మాతగా పూజిస్తారు. ఈమె ఉత్తర దిక్కుగా అధిదేవతగా అహంకార స్వరూప దండనాథ సంసేవితే బుద్ధి స్వరూప మంత్రనింబ సేవితే. ప్రతి మనిషిలోని వారాహి శక్తి నాభి ప్రాంతంలో ఉంటుంది. క్రియాశక్తి వారాహిదేవి అనమాట. అంటే ఇందా మనం చెప్పుకున్నాం చూడండి, పంచమి ధడనాథ సంకేత సమేశ్వరి. ఈ నామాలు కనుక మనం ఈ పదకొండు నామాలు చదువుకున్నా చాలు, ఈ తొమ్మిది రోజులును మనకి అత్యద్భుతమైనటువంటి ఫలితములు ఉంటాయని చెప్తూ ఉన్నారు. కిరిచక్ర రథారూఢ ధననాథ పురస్కృత జ్వాలామానుక క్షిప్త వన్య ప్రాకార మధ్యగా ఇరవై ఏడు నామ లలితా సహస్రనామాల్లో భండనైన్య వధు బండ సైన్య వధోదుక్త శక్తి విక్రమ హర్షిత నిత్య పరాక్రమాటోపు నిరీక్షణ సముత్సుక ఇరవై ఎనిమిదో నామము. తర్వాతది భండపుత్ర వధోదుక్త బాల విక్రమ నందిత మంత్రన్యమ్మ విరచిత విషయంగా వధదోషిత ఇరవై తొమ్మిదో నామము. విశుక్ర ప్రహరణ వారాహి వీరనందిత అన్న లలితా సహస్రనామాల్లో కానీ అమ్మవారిని స్తోత్రం చేస్తే మంచి ఫలితములు ఉంటాయి ఈ తొమ్మిది రోజులు కూడా. మన పురాణాల ప్రకారం శక్తి ఉన్న ఏడు ప్రతిరూపాలే సప్తమాతృకలు. వీర బ్రహ్మ మాహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి ఇంద్రాణి చాముండి. కొన్ని నమ్మకాల ప్రకారం ఎనిమిదవ మాతృకగా నారసింహిని, మరికొన్ని సంప్రదాయాలు తొమ్మిదవ మాతృకగా వినాయకిని ఆరాధించడం జరుగుతుంది. దుష్ట శిక్షణ కోసము భక్తులను కాచేందుకు ఈ సప్తమాతృకలు సిద్ధంగా ఉంటారు. బ్రాహ్మణి, వైష్ణవి, మహేశ్వరి, ఇంద్రాణి, వారాహి, కౌమారి, చాముండ, నారసింహి, వినాయకిగా పిలువబడే సప్తమాతృకలు ఒకరుగా వారాహిదేవి అమ్మవారిని చెప్తారు. పురుష అవతారం నుండి ఉద్భవించిన నారి ఈ సప్తమాతృక. బ్రహ్మ నుండి బ్రాహ్మిణి, విష్ణువు నుండి వైష్ణవి, పరమేశ్వరు నుండి మహేశ్వరి, ఇంద్రుని నుండి ఇంద్రాణి, మహా వరాహావతారం నుండి వారాహి, ఈ స్కంద నుండి కౌమారి, నరసింహావతారం నుండి వర నరసింహ, వినాయకుని నుండి వినాయకి సప్తమాతృలుగా ఉద్భవించారు. వారిలోని నరసింహ వారిలోని వారాహి అవతారం ప్రత్యేకమైనది. ఆమె వరాహిదేవిగా వారాహిదేవిగా పిలువబడుతూ పరమేశ్వరుని క్షేత్రానికి ఆ పరమేశ్వరుని క్షేత్రానికి క్షేత్రపాలకిగా కాపుకాస్తుంది. వరాహుని స్త్రీతత్వం గురించి అయితే మనం విందాం. పూర్వము హిరణ్యాక్షుడనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వరాహి అంట. దేవి భాగవతము, మార్కండేయ పురాణము, వరాహ పురాణం వంటి పురాణాల్లో ఈమె ప్రసక్తి కనిపిస్తుంది. ఆయా పురాణాలు అంధకాసురుడు, రక్తబీజుడు, శుంభనిశుంభులు వంటి రాక్షసులను సంహరించడంలో ఈమె పాత్ర సుస్పష్టంగా కనిపిస్తుంది. ఇంకా ఈమె సైన్యాధ్యక్షురాలు అమ్మవారికి, లలితాదేవికి. లలితాదేవికి సైన్యాధ సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామాలు కూడా కనిపిస్తుంది. లలితాదేవి లలిత లలితాదేవి తరపున పోరాడేందుకు కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలుగా నిలుస్తుంది వారాహిదేవి. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ పోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని సిద్ధి జాగృతం అవుతుందని తరతరాలుగా నిలిచి ఉన్న నమ్మకం. వారాహిదేవి పేర ఉన్న మూల మంత్రాన్ని అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయన్నది భక్తులకు అనుభవమయ్యే విషయం అన్నమాట. కాశీ క్షేత్రపాలకి శ్రీ ఈ సప్తమాత్రిక సాక్షాత్తు పరమశివుడు కొలువై ఉన్న కాశీ పట్టణానికి క్షేత్రపాలకగా వారాహిదేవిని కొలుస్తారట. చాలా చోట్ల శివుడే క్షేత్రపాలకుడుగా ఉంటాడు, కానీ ఆ పరమశివునికే ఈ వారాహిదేవి క్షేత్రపాలకిగా ఉన్నదన్నమాట. కాశీ పట్టణానికి కాదు, తంజావూరులో బృహదీశ్వరానికి ఈ మాత క్షేత్రపాలకిగా కాపలాగా కాస్తుందంట. తంజావూరు బృహదీశ్వరాలయంలో ఈ అమ్మవారికి ప్రత్యేకంగా ఓ ఆలయం ఉంది. ఆ ఆలయంలో అమ్మ ఆ అమ్మ నల్లని రాతితో వరాహ ముఖంలో నిండుగా ఉగ్ర రూపంలో దర్శనమిస్తుంది. ఆ రూపాన్ని చూడాలంటే నిజంగా మనము అమ్మ దయ ఉంటే గాని మనము చూడలేం. ఇవి జగన్నాథ నవరాత్రులు కూడా అంటారు. పూరి జగన్నాథ స్వామి ఆ నవరాత్రులు కూడా అంటారు. వసంత నవరాత్రులు శ్రీ వెంకటేశ్వర స్వామికి అమ్మవారికి కూడా ఎలా సంబంధించినవో ఇలా అవి కూడా జగన్నాథుని వారాహిదేవికి సంబంధించినవి అనమాట. జగన్నాథునికి కూడా వారాహిదేవికి కూడా ఇవి సంబంధించినవి. సుభద్రాదేవి భువనేశ్వరిగా, జగన్నాథుడు శ్యామలగా, శక్తి ఉపాసులుగా భావిస్తారనమాట. అలాగే బలభద్రుడు క్రియాశక్తికి ప్రతీక అయిన వారాహిదేవిగా కొలుస్తారు. అంతేగాక జగన్నాథ స్వామి కాళీదేవి రూపం కూడా, శ్రీకృష్ణుడు కూడా కాళీదేవి యొక్క రూపమే కదా. కాలోస్మి లోకక్షయ కత్పృభద్రో అని భగవద్గీతలో చెప్పినట్లు ఒక బలభద్రుడు బలరాముని రూపం వారాహిదేవికి లాగే బలభద్రునికి కూడా హలం అంటే నాగలి ఆయుధం. ఈ తొమ్మిది రోజులు పూరిలో రోజుకు ఒక అవతారంలో శ్రీ ఈ మూర్తులను అలంకరిస్తారు. అందులో పంచమి తిథి రోజున వరాహ అవతారంలో అలంకరిస్తారు. అంతేకాక పంచమి తిథి రోజున హిరా పంచమి అనే రోజున హేరా పంచమి అని చెప్పేసి ఆ ఉత్సవం, ప్రత్యేక ఉత్సవాలు కూడా చేస్తారు. పూరిలో బలభద్రుని ఆ ధ్యా ధ్యాన శ్లోకంలో శాంతం చంద్రాదికాంతం ముసలహరధరం అని వారాహి యొక్క ముసలము హలము రెండింటినీ ధరించిన మూర్తిగా ఇప్పటికీ పూజిస్తారు. శక్తి ఉపాసన ప్రధానంగా ఉన్న తాంత్రిక గ్రంథాల్లో విస్తారంగా బలభద్రుని ప్రసక్తి ఉంది. విష్ణుం జిష్ణు మహావిష్ణు ప్రభు విష్ణు మహేశ్వరం అనేక రూప దైత్యాంత నమామి పురుషోత్తమం విష్ణు సహస్రనామాలో చెప్తారు. విశ్వవ్యాపకుడు, జయశీలుడు, మహావిష్ణువు, ప్రకాశశీలుడు, సర్వశాసకుడు, అనేక రూపములతోనున్న దైత్యులను నశింపజేసే బహు అవతార స్వరూపుడైన పురుషోత్తముని నమస్కరిస్తూ ఉన్నాను. అందరము కూడా ఆ జగదంబను వారాహి రూపంలో సేవించి ఉత్తమ ఫలితాలు పొందడానికి అనువైన ఈ కాలమును అమ్మను సేవించి మనందరం కూడా అమ్మ యొక్క అనుగ్రహము పొందుదాం.
ఈ విధంగా మనము వారాహీదేవి నవరాత్రుల గురించి అయితే మనం విని ఉన్నాం కదండి. మనకి ఎంతటి ఘోర కష్టం వచ్చినా కానీ అమ్మవారు త్రుటిలో తప్పించేసేసి సర్వదా రక్షిస్తూ కాపాడుతూ ఉంటుందన్నమాట. తర్వాత మనకి శత్రు భయం అనేది ఉండదు. రైతుల్ని ఎల్లవేళలా సర్వదా రక్షిస్తూ కాపాడుతూ ఉంటుంది. ఆవిడ చేతిలో నాగలి ఉంది కాబట్టి ఆమె రైతుల్ని ఎల్లవేళలా సర్వదా రక్షిస్తూ కాపాడుతూ ఉందన్నమాట. తర్వాత మనం ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారి అష్టోత్తరము, తర్వాత మనం పదకొండు నామాలు చెప్పుకున్నాం కదా, ఆ నామాలు చదువుకున్న మా తర్వాత లలితా సహస్రనామాలు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది నామాలు మనం పారాయణ చేసిన తర్వాత అమ్మవారి కవచము మనం పారాయణ చేసిన అత్యద్భుతమైనటువంటి ఫలితములైతే ఉంటాయన్నమాట. ఈ విధంగా మనం అమ్మవారి గురించి అయితే విని ఉన్నాం కదా. ఆ అమ్మవారి దయా కరుణ కటాక్షములు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. తర్వాత ఎవరైతే పూజలు చేయాలనుకుంటున్నారో అవన్నీ గురుముఖతహనే నేర్చుకోండి. గురువు ఎలా చెప్తేనే అలా వినండి. మన స్వతంత్రంగా అయితే చేయకూడదనమాట. మనము స్తోత్రాలు చదువుకోవచ్చు, ఆ వాటి వల్ల ఏ ఇబ్బంది అయితే ఉండదనమాట. కవచం పారణ చేయండి, తర్వాత స్తోత్రాలు పారణ చేసుకోండి, తర్వాత లలితా సహస్రనామాలోని ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది, ఇరవై ఎనిమిది నామాలు అయితే పారణ అయితే చేసుకోండి అనమాట. అమ్మవారి దయ కరుణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు, స్వస్తి. నేను చెప్పింది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కమెంట్లు తెలపండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఏ ఎలాలో పెట్టుకుంటే ఎప్పుడు నేను వీడియో అప్లోడ్ చేసిన నోటిఫికేషన్ అనేది మీ మొబైల్కి అయితే వస్తుందన్నమాట. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు, స్వస్తి.